హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఇప్పుడే షార్ట్ వీడియో చేశాను కదండి. ఇవి ప్యూర్ జార్జెట్. జార్జెట్ మీద మనకి సాటిన్ బార్డర్ వస్తుంది ఇలాగా. ఇదంతా కూడా వర్క్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఎంత స్మూత్ ఉందంటే చాలా స్మూత్గా చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చింది. సాటిన్ బార్డర్ ఇచ్చాడు. శారీ సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. నేను షార్ట్ వీడియోలో కాస్ట్ చెప్పలేదండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది బ్లౌజు. ఓకే, పన్నెండు వందల పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ క్వాలిటీ అయితే మస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద మనకి సాటిన్ బార్డర్ వస్తుంది. ఓకేనా? ఇది కూడా ప్యూర్ జార్జెట్టే. కాకపోతే ఇది మీరు దీన్ని ఇలా ఇది చేయించుకోవాలండి. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం కూడా వర్క్. చినాన్ జార్జెట్ కదండి. జార్జెట్కి మనం క్రషింగ్ తీపిచ్చుకోవాలండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ, క్వాలిటీ మస్తుంది. మీకు పన్నా చాలదు అనుకుంటా చాలదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలండి. సాగుతుంది, రబ్బర్ సాగినట్టు ఇది. ఓకే, రోలింగ్ చేయించాలి.
రోలింగ్
బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. బాగా ఇచ్చాడు బ్లౌజ్ కూడా, సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ప్లా పళ్ళు, చిట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. బాగుందండి, అసలు ఎంత బాగుందో తెలుసా శారీ. ప్యూర్ జార్జెట్, నీళ్ళు జరి అండి ఇది. మళ్ళా మేము ఫ్రెష్ మామూలు జరి అనుకున్నాము అది ఇది అనొద్దు. ఇది వచ్చేసరికి ఒక రకమైన నీళ్ళు జరి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఓకే, ఎవరు
పడతాయి గాలికి.
ఎవరు
వాలంటరీగా చేసిన అక్క అదే.
ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మస్తు ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చినాన్ మీద జార్జెట్లే అండి ఇవన్నీ కూడా. మనం రోల్ చేయించుకోవాలి వీటిని. ఓకే, ఒక్క ఒక్కొక్క పీస్ అలా ఉంది, ఒక్కొక్క పీస్ లేదు. ఇది పళ్ళు, చిట్ పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. మంచి బార్డర్ అండి, ఎంత బాగుందో కదా శారీ. బార్డర్ అంతా ఇలా వర్క్ వస్తుంది. ఎంత బాగుందంటే కలరు అంత బాగుందండి. ఓన్లీ పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి శారీస్. ఓకే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే మస్తుంది. ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓన్లీ పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా న్యూ కలెక్షన్ అండి.
మరి రోజు క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను కదా, క్లియరెన్స్ సేల్ అంటే కొంచెం ఇప్పుడు బోనాలు పండుగలు ఉన్నాయి కదండి, న్యూ స్టాక్ వచ్చినప్పుడు మనం ఇంకా ఆగుతామా? ఆగం కదా. స్టాక్ వచ్చిందా పెట్టేయడమా వీడియో. పళ్ళు శారీ మొత్తం కూడా చిన్నాన్ మీద ఇలా వర్క్ వస్తుంది. వర్క్ చూసారు ఎలా ఉందో, భలే ఉంది కదా. బార్డర్ కూడా ఇలా వస్తుంది. శారీ చాలా బాగుంది, సూపర్ ఉందండి శారీ అయితే. కలర్ మంచి రాణి కలర్ అండి, రెడ్ కాదు ఇది, రాణి కలరు. అంటే టమోటా రాణి అంటారు కదా, టమోటా రెడ్ లాగా అలా ఉంది కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్. బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలండి, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి అందులో. ఓకేనా. పళ్ళు ఇది కూడా ఇది కూడా అంతేనండి, చిన్నాన్ మీదే, చిన్నాన్ మీద వర్క్ ఎంత నీట్గా ఉందోనండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కలర్ కూడా మంచి కనకాంబరం కలరు, చాలా బాగుంది. మంచి బుటీస్, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. బాగుంది, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఓకేనా. ఇది బ్లౌజ్, బ్లౌజులు కూడా చాలా పెద్ద పెద్ద బ్లౌజులు ఇచ్చాడండి. ఇది ప్యూర్ జార్జెట్ అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ అండి. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. దానికి మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఎక్సలెంట్ పీస్ అండి ఇది, నిజంగా సూపర్ ఉంది. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, భలే ఉంది కదా బ్లౌజు. దీని మీదకి అసలు ఈ బ్లౌజ్ వేసుకొని చీర కడితే సూపర్ ఉంటుందండి. ఓకే, ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు ప్లీజ్, అలా అప్పుడు పెట్టద్దు. ఓకేనా. పళ్ళు ప్రతిదానికి చిట్ పళ్ళు ఇస్తాడు. ఇంటి వర్క్ అండి, ఇంటి కుట్టు అంటారు కదా, ఇంతకుముందు ఇలా కుట్టేవాళ్ళు. అది శారీ మొత్తం కూడా లైట్, ఇది వచ్చేసరికి బేబీ పింక్ అనమాట. బాగుంది, చీర వర్క్ అన్నీ బాగున్నాయి. ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇవి ఎక్కువ పీసెస్ కూడా ఎక్కువ చీరలు లేవు. ఓకే, శారీ అయితే చాలా బాగున్నాయి. బ్లౌజ్ దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇది నెమల పింఛం కలర్ అండి. ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే ఇంటి కుట్టానండి. ఇది కూడా వర్క్ చూసారా, బాగుంది కదా. బార్డర్ కూడా మంచిగా ఉంది. పళ్ళు వైపు అయితే ఫుల్ వచ్చింది వర్క్. శారీ కింద బార్డర్ వచ్చేసరికి ఇలా ఇలా క్రాసులు డిజైన్ ఇస్తాడు, బంచెస్ బంచెస్గా, లతలు లతలుగా. ఓకే, చాలా బాగుంది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ అండి, ప్యూర్ జార్జెట్ బ్లౌజ్. ఓన్లీ ఈ బ్లౌజ్ ఒక వన్ మీటర్ కొనాలంటేనే చాలా అవుతుందండి.
ప్యూర్ జార్జెట్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. చిన్నాన్ మీద ఇది చిన్న బోర్డర్ వచ్చి ప్యూర్ ఇలా ఇలా చిన్న బోర్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి చిన్న బోర్డర్ బుటీస్. అస్సలు కలర్ ఉందండి, ఎంత బాగుందంటే ఎంత బాగుంది, ఎంత డీసెంట్గా ఉందో శారీ. కడితే హాయిగా సన్నగా భలే కనపడతాం, చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్. ఓకేనా? ఓన్లీ పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే మస్తుంది. ఇది బ్లౌజు, బ్రొకెట్ బ్లౌజు, దీనికి ఇంకా అందం. ఓకే, శారీ మొత్తం ఇలా వస్తుందండి. మంచి వైలెట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అందులో బ్లాక్ ఉందండి. ఇది ప్యూర్ జార్జెట్, మళ్ళా ఇది ప్యూర్ జార్జెట్. ఈ పళ్ళు, శారీ మొత్తం కూడా మంచి పెద్ద బార్డరు ప్లస్ బుటీస్, ఎక్సలెంట్ పీస్ అండి. ప్యూర్ జార్జెట్ అండి ఇది. ఏముందో చీర అయితే అయితే శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. ఎంత బాగుందంటే చాలా బాగుంది. అంటే బ్లాక్గా కాకుండా చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ లేదు. బ్లౌజ్ లేదు.
బ్లౌజ్ లేదా దీనికి? బ్లౌజ్ లేదండి. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది శారీ టిష్యూ అండి, నీల్ జరీలో టిష్యూ వచ్చింది. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. కడితే నైట్ టైం ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. కానీ బ్లౌజ్ రాలేదండి దీనికి. శారీ అయితే మస్తుంది, నైట్ టైం ఫంక్షన్స్కి అయితే బాగుంటుంది. ఇది నీల్ జరీ, మళ్ళా చెప్తున్నానండి, లైట్ పీచ్ కలర్ మీద నీల్ జరీ ఇలా బార్డర్ వచ్చింది. ఓకే, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ప్యూర్ జార్జెట్టు. ప్యూర్ జార్జెట్ మీద మనకి ఏమైతుందంటే ఇక్కడ తిక్కు ఉందండి, బాటిల్ గ్రీన్ ఇక్కడ తిక్కు వస్తుంది, పైకి వచ్చేసరికి లైట్ వచ్చిందండి. మీకు ఫోన్లో కనపడే అంత తిక్కు ఉండదు, లైట్గా ఉంది అక్కడ, ఇక్కడ మాత్రం తిక్కుగా ఉంది. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి. బాగుంది, చిన్న చక్కగా చక్కగా ఉంది బార్డర్, గుచ్చుకుంటుందన్న ఆలోచన అసలు బరువు కానీ ఏమీ లేదు. ప్యూర్ జార్జెట్ అండి, బాగుంది, చాలా బాగుంది చీర. నేను చెప్తున్నాను కదా, ఇది బ్లౌజు. అయితే చూడండి, మీకు ఇక్కడికి ఇక్కడికి వేరియేషన్ అర్థమైపోయింది. ఇదిగోండి, ఇక్కడేమో లైట్గా కనబడుతుంది కదా, ఇది లైట్, ఇది థిక్. ఫోన్లో కనపడేంత థిక్ ఉండదండి, మళ్ళీ వచ్చాక అలా అనుకోవద్దు. కానీ కలర్ అయితే మస్తుంది, కడితే చాలా బాగా కనపడతాం కూడా ఈ శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.